పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పూర్తిగా కామైపోయిన ఆ సామాజిక వర్గం పవన్ పట్టించుకోవడం లేదని గుస్సా. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నప్పటికీ తమ గురించి పట్టించుకుంటారన్న ఆశతో మరి పవన్ ఏం చేస్తారో అని వేచి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడిప్పుడే పదవిలో కుదురుకుంటున్నారు. ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టి 8 నెలలు మాత్రమే అవుతుంది. గత కొన్ని నెలల నుంచి ఆయన తనకు అప్పగించిన గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఆ శాఖను ప్రక్షాళన చేయడం ఆయన మొదలుపెట్టారు. ఉన్నతాధికారుల నుంచి కింది స్థాయి వరకు భారీ మార్పులు చేసి బదిలీలు చేసి కొంత మంచి అధికారులను నియమించారు. ఈ శాఖ ద్వారా ప్రజలకు మరింత మెరుగైన సేవలు చేయాలన్న లక్ష్యంతో పవన్ కళ్యాణ్ ఏరికోరి గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖను అడిగి తీసుకున్నారు. ప్రజలకు ఏదో చేయాలన్న తపన ఆయన ప్రతి అడుగులోనూ కనిపిస్తుంది. గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖకు న్యాయం చేయాలన్న తపనతో ముందుకు వెళ్తున్నారు. ఆయన మరేది పెద్దగా పట్టించుకోవడం లేదు. కేవలం లడ్డు వివాదంపై తలదూర్చడం మినహా మిగిలిన రాష్ట్ర రాజకీయాల్లో ఆయన పెద్దగా జోక్యం చేసుకోవడం లేదు. అలాగే నిధుల కోసం ఢిల్లీకి పరుగులు తీయడం, కేంద్ర మంత్రుల్ని కలవడం వంటి వాటికి దూరంగా ఉన్నారు. హంగు ఆర్భాటాలను ప్రదర్శించడం లేదు. కేవలం తన కార్యాలయం, పార్టీ ఆఫీస్ అంతవరకే పవన్ కళ్యాణ్ పరిమితమయ్యారు. ఆ ఒక్కటే తప్ప మరే ఆలోచనలు కూడా ఆయన చేయడం లేదు. ఆయన లక్ష్యం ఒకటే, తాను తీసుకున్న శాఖకు 100% న్యాయం చేయాల్సిందేనని. కానీ ఇది కొంత క్యాడర్కు, ఆయన పార్టీ జనసేన కూటమి పార్టీ గెలుపునకు అద్భుతమైన విజయాన్ని అందించడంలో కీలకమైన కాపు సామాజిక వర్గంలో మాత్రం కొంత అసంతృప్తి కనిపిస్తుంది. అసహనం బయలుదేరిందంటున్నారు. ఆయన వద్దకు వెళ్లిన కొందరు మాత్రమే వ్యక్తిగతంగా ప్రయోజనం పొంది లబ్ధి పొందుతున్నారు. కానీ కాపు సామాజిక వర్గం గురించి పవన్ కళ్యాణ్ పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఎన్నికల్లో విజయం అందించిన కాపు సామాజిక వర్గానికి ఏదో ఒక ప్రయోజనం చేకూరుస్తారని పవన్ కళ్యాణ్ పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు కాపులు. ముఖ్యమంత్రి కాకపోయినా ఉప ముఖ్యమంత్రి అయినా పెద్దగా రెస్పాన్స్ లేదు. అయితే కాపు సామాజిక వర్గం నుంచి కూడా ఈ విషయంలో పెద్దగా ఎవరూ బయటపడడం లేదు. అందరూ మౌనంగా ఉన్నారు. 8 నెలలైనా తమ గురించి, తమ కమ్యూనిటీ గురించి పట్టించుకోవడం లేదన్న కొంత అసంతృప్తి అయితే ఉభయ గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. గత ఎన్నికల్లో తూర్పు, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాలో కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేశాయి. ఆ జిల్లాలపై కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టింది లేదు, పర్యటించింది కూడా లేదు. అది కూడా తక్కువే. మంత్రివర్గ సమావేశంలోనూ తమ కమ్యూనిటీ ప్రయోజనాల గురించి ప్రస్తావించిన సందర్భం లేకపోవడం వారిని ఒక రకంగా ఇబ్బంది పెడుతుంది. ప్రస్తుతానికి వారు సైలెంట్గా ఉన్నప్పటికీ కొద్ది కాలమైన తర్వాత అయినా తమను గురించి పట్టించుకుంటారన్న ఆశతో ఉన్నారు. మరి పవన్ ఏం చేస్తారో అన్నది వేచి చూడాల్సిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.